హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఒక beautiful rangoli చూపించబోతున్నానండి. అలాగనే chicken curry bagara rice చూపించబోతున్నానండి. ఈరోజు టాపిక్ వచ్చేసేసి మనం అభివృద్ధిలో ముందుకు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా అని మనం ఆలోచించుకుంటండి. అయితే వెనక అందరూ పిల్లలు ఎక్కువ చదువుకునేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు. అలాగనే అంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి. అలానే చదువు ఒక్కటే ఉంటే సరిపోదండి. చదువుకు చదువుకున్నా కూడా కొంతమందికి తెలివి అనేది ఉండదు. కానీ ఒక్కొక్కళ్ళు చదువుకోకపోయినా కానీ చాలా తెలివి ఉంటుంది, చాలా తెలివిగా ఆలోచన చేస్తారు ఏ పైననే సరే. కానీ ఒక్కొక్కళ్ళు చదువుకున్నా కూడా ఎన్ ఏ ఏ పని చేసినా కానీ దానికి వివరం సవరం లేకుండా అట్లా అంటే ఎలా చేస్తారనేది వాళ్ళకు ఒక ఆలోచన లేకుండా ఒక ఒక పద్ధతి లేకుండా చేస్తుంటారనమాట. కానీ వెనక ఏంటంటే ఎవరి ఎవరి వృత్తుల్లో వాళ్ళు ఉండిపోయేవాళ్ళు. అంటే వాళ్ళ పిల్లలకు కూడా అదే వృత్తిని ఇచ్చేవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ ఎక్కువ వెనక వెనకటి కాలంలో. అయితే కిరాణా షాప్ వాళ్ళు కిరాణా షాప్ వాళ్ళని దానిలోకి వాళ్ళని తీసుకురావటం, అలానే బట్టలు ఉంటే కనుక బట్టలు వాళ్ళు వాళ్ళకు వచ్చిన విద్యను వాళ్ళ పిల్లలకి నేర్పించటం, బట్టలు కుట్టడం కానీ అమ్మటం కానీ ఏదైనా కానీ. అలానే చెప్పులు చెప్పులు కుట్టేవాళ్ళు కానీ వాళ్ళ పిల్లలకి వాళ్ళ విద్య నేర్పించేవాళ్ళు. అలా ప్రతి ఒక్కళ్ళకి. అలాగనే రైతులు వచ్చేసేసి వాళ్ళు వాళ్ళు ఎలా పండిస్తారో అనేది వాళ్ళ పిల్లలకి నేర్పించి ఇచ్చేవాళ్ళు అనమాట. కానీ మనకి ఈ చదువు చదువుకోవటం ప్రతి ఒక్కళ్ళు చదువు ఉండాలి అని మనకు వచ్చిన తర్వాత కొంతమంది మెల్లమెల్ల మెల్లమెల్లగా చదువు వైపు వచ్చారనమాట. ఎందుకంటే చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి, మంచి మంచి శాలరీస్ వస్తున్నాయి. అదే మనకైతే అంతగా రావట్లేదు. ఏదో వస్తున్నాయి అంటే మనకి తిండికి లేదా కొంచెం బట్టకి అట్లాగా, అంటే ఎక్కువ ఎవరి దగ్గర అంత డబ్బు ఉండేది కాదనమాట. అట్లయితే ఈ చదువుకున్న తర్వాత ఏంటంటే జాబులు వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర కొంచెం డబ్బు అనేది కనిపిస్తుంది అనమాట. అలా వీళ్ళకి కూడా కొంచెం ఏంటంటే ఇంకా మన పిల్లల్ని కూడా చదువు చదువుకుంటే మన పిల్లలు కూడా ఇంకా ముందు మనలాగా ఇంత కష్టపడకుండా వాళ్ళు హ్యాపీగా బతకొచ్చు కదా అని పేరెంట్స్లో కొంచెం అవగాహన అనేది వచ్చిందనమాట. అలా అనేక పిల్లల్ని స్కూల్కి పంపించటం, కొంచెం చదివించటం, లేదా కొంతమంది వాళ్ళ వృత్తిలోనే ఉంచటం, అలా కొంచెం ముందుకు అడుగు వేశారనమాట. అంటే ముందుకు వెళ్తున్నారు, పిల్లల్ని చదివిపిస్తున్నారు. అయితే చదువుకున్నాక ఎప్పుడైనా సరే తెలివితోనే కష్టపడి చదువుకునే వాళ్ళకి ఎప్పుడైనా లైఫ్ ఉంటుందండి. అంటే దాన్ని వాళ్ళు చదివిన దాన్ని వాళ్ళు అర్థం చేసుకొని దాన్ని నాలెడ్జ్తో చదువుకుంటే కనుక వాళ్ళకి కంపల్సరీ మంచి భవిష్యత్తు ఉంటుంది. అలా కొంతమంది అయితే కొంతమంది ఏంటంటే అంటే కొంతమందికి పేరెంట్స్ హెల్ప్ చేస్తారు, కొంతమంది కష్టపడి చదువుకుంటారు, కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే అక్కడ మాస్టర్ని కానీ గురువు వాళ్ళ గురువుల్ని ఎవరైతే వాళ్ళని వాళ్ళని అడిగల్లా కనుక్కొని చదువుకుంటారు. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్క పేరెంట్స్ ఏంటంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందా లేదా అనుకోకుండా ప్రతి ఒక్కళ్ళని అందరినీ బడి స్కూల్కి పంపించేవాళ్ళు.
అయితే కొంతమంది ఇంట్రెస్ట్తో చదువుకున్న వాళ్ళకి మంచి మంచి జాబులు వచ్చి మంచి మంచిగా సెటిల్ అవుతారనమాట. ఇంకా కొంచెంమంది ఏంటంటే కొంచెం నాలెడ్జి, అంటే అటు పూర్తిగానూ రాదు, ఇటు కొంచెం అలా అని వెనకబడి ఉండరు, అట్లా ఉంటారు కొంచెం. వాళ్ళకు కూడా కొంచెం పర్వాలేదు, కొంచెం బెటర్ జాబ్స్ అవి వస్తాయి. ఇంకా కొంతమంది ఉంటారు వాళ్ళకైతే అసలు చదువు ఇంట్రెస్టే ఉండదు. కానీ ఇక పేరెంట్స్ వల్లనో లేదా అందరు చదువుకుంటున్నారనో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకి ఎగతాళి చేస్తారనో చదువుకోకపోతే అలా వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలా మనం డివైడ్ చేసుకుంటే మూడు రకాలుగా ఉన్నారండి. అట్లా చదువు ఏంటంటే చదువు అనేది మూడు రకాలుగా మనం అనుకున్నా కానీ డివైడ్ చేసినా కానీ ప్రతి ఒక్కళ్ళకి చదువు అనేది అవసరం. కానీ కొంతవరకు చదువు అవసరం. ఇంకా ముందుకు వెళ్ళే వాళ్ళకి చదివిపించాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి ఇది అంటే. కానీ ఇట్లా ఇంట్రెస్ట్ లేకుండా కొంతవరకు అయితే చదివిస్తాం. ఆ తర్వాత కూడా వాళ్ళని అట్లనే వదిలేస్తే కనుక వాళ్ళకి ఇటు పని రాదు, అటు చదువు రాదు, వాళ్ళు అటు ఇటు కాకుండా అయిపోతారండి. అట్లా మా ఇంటి దగ్గర ఒక, అంటే అది అప్పుడు కాదు, ఈ మధ్యన సంగతి నేను చెప్తున్నాను. అయితే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఫాదర్ బిజినెస్ అనమాట. అయితే ఆ పిల్లలు కూడా వాళ్ళు మా బిజినెస్లో వద్దు, మా పిల్లలు చదువుకొని జాబ్ చేసుకోవాలనే ఉద్దేశంతో నా పిల్లల్ని చదివిపించారు. అయితే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరికీ చదువు రాదు. వాళ్ళు చదువుకున్న కాలేజీలో మామూలు కాలేజీలు వాళ్ళకి అంతగా నాలెడ్జ్ లేదు, ఏదో చదివామంటే చదివారు. కానీ డిగ్రీ చదివారు, ఏ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ అవి ఇవి ఏం తెలియదు, వాళ్ళు ఏం రాయలేదు. కానీ ఖాళీ డిగ్రీ పట్టుకొని మాకు జాబ్ రావాలి అని అక్కడిక్కడ తిరిగితే వాళ్ళకి తెలీదు, వెళ్ళారు కానీ ఏ జాబు లేదనమాట. ఇట్లానే వాళ్ళ ఫాదర్ వాళ్ళు కోపం వచ్చి అందరికి ఉద్యోగాలు వస్తున్నాయి, మీకు రావట్లేదు, అందరు సంపాదిస్తున్నారు, మీరు సంపాదించట్లేదు అని అనేసరికి పాపం పాపం అబ్బాయి కొన్ని రోజులు అయితే భరాయించాడు. ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ ఖాళీగా ఉండి తర్వాత పాపం ఇట్లా చనిపోయాడండి, సూసైడ్లా చేసుకున్నాడు. ఎందుకంటే ఇట్లా పేరెంట్స్ స్ట్రెస్ చేస్తున్నారన్న బాధలో చేశాడనమాట. అయితే పేరెంట్స్ తెలియదు పాపం అబ్బాయికి నాలెడ్జ్ ఉందా లేదా, జాబు అబ్బాయి చదివిన దానికి వస్తుందా అనేది పాపం వాళ్ళకి తెలియదు పేరెంట్స్కి. అంతే కదా, వాళ్ళకి అర్థం కాదు. చదివించామన్న ఒక్కటి ఆలోచనే పేరెంట్స్కి ఉంటుంది, ఇవన్నీ వాళ్ళకి తెలియదు పాపం. ఇలా ఇలా కొంతమంది అటు ఇటు కాకుండా అయిపోతారండి. అందుకని మన పిల్లలు ఎట్లా చదువుతున్నారు ఏంది అనేది పేరెంట్స్ తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే కనుక వాళ్ళకి టైం ఇచ్చి కొంత వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏమి ఇంట్రెస్ట్, వాళ్ళకి ఏం చేస్తారనేది కనుక్కొని పిల్లల్ని ఆ రంగంలో వెళ్తే వాళ్ళకి మంచిదండి. ఇప్పుడు మా ఇప్పుడు ఎప్పుడైనా కానీ ఏ జనరేషన్ అయినా సరే వాళ్ళకి వాళ్ళకి ఏదో ఒక టాలెంట్ అనేది వాళ్ళకు ఉంటుందండి. వాళ్ళకి ఏ టాలెంట్ ఉంటుందో మనం గుర్తించి అటువైపు చదువు ఉండాలి, కొంతవరకు చదివించాలి. ఎందుకంటే చదువు ఉంటేనే మనం బయటికి వెళ్ళి నెగ్గగలుగుతాం. అంతకు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు చదువుకోవాలి. ఆ తర్వాత వాళ్ళకి ఏది ఇంట్రెస్టో వాళ్ళు దానిలోకి పోనివ్వాలి. అలా వాళ్ళు వాళ్ళకి ఇష్టమైంది అనుకోండి వాళ్ళు చాలా బాగా చేసుకుంటారు. అలా నాకు తెలిసింది కొంచెం చెప్పానన్నమాట. ఇక్కడ వచ్చేసేసి నేను chicken curry చేసినాను కదండి. దానిలో చికెన్ శుభ్రంగా కడిగి దానికి ముందు గార్నిష్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, అలానే ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ వేసానండి. వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. కొత్తిమీర పుదీనా కూడా వేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ నా దగ్గర లేదండి. తర్వాత అల్లం ఎల్లిపాయ చెక్కు ఎల్లిపాయ ఒలుచుకొని అల్లం చెక్కు తీసుకొని వేసుకొని మిక్సీ వేసుకొని తర్వాత కలిపాను అనమాట. అల్లం వెల్లిపాయ కలిపాను. అలానే కర్డ్ కూడా దానిలో కలిపాను. కర్డ్ ముందే కలపొద్దండి, తర్వాత కలిపితే ముందు పసుపు ఇది మనం కారం వేసాం కదా, ముక్కకు అవన్నీ పట్టినాక తర్వాత మనం కూర కర్రీ వండేటప్పుడు పెరుగు కలిపితే బాగుంటుంది. తర్వాత వచ్చేసేసి అవి మిక్స్ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసేసి పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత చెక్క, లవంగం, ఇలాచి వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గినాక దానిలో మనం గార్నిష్ చేసుకున్న చికెను వేసుకున్నానండి. అలానే ఇప్పుడు పిల్లలు వచ్చేసేసి చదువుకొని ఇప్పుడు పేరెంట్స్ వాళ్ళ వృత్తిని వాళ్ళ వృత్తిని వాళ్ళు చేస్తున్నారు కానీ అది పిల్లలకి రావట్లేదు ఇప్పుడు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు మనకన్నీ కార్పొరేట్ వచ్చేసినాయి అండి ఉద్యోగాలు, కార్పొరేట్కి ఎక్కువ వెళ్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగాలు చెప్తున్నా కదండి, ఫస్ట్ ఎవరైతే బాగా చదువుతారో కొంచెం నాలెడ్జ్ ఉందో ఎక్కువ వాళ్ళు కొంచెం తొందరగా వాళ్ళు క్యాచ్ చేసుకుంటున్నారు. గవర్నమెంట్ జాబ్స్ కానీ కాంపిటేటివ్ ఉంటాయి కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పాస్ అయ్యి వాళ్ళు తెచ్చుకుంటున్నారండి. ఎక్కువ వాళ్ళు దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళు కష్టపడి చదువుకొని వాళ్ళు తెచ్చుకుంటున్నారు. ఇట్లా మళ్ళీ అటు ఇటు కాకుండా ఉన్న వాళ్ళంతా, లేదా ఎక్కువ చదవలేని, ఎక్కువ చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళంతా ఈ ఈ ప్రైవేట్ జాబ్స్ కానీ వాటికని వీటికని వెళ్తున్నారు. చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ జాబ్స్లో కూడా ఉన్నారు, కాకపోతే అందరు కాదండి. కొంతమంది అటువైపు వెళ్ళినా కొంతమంది ఇటు ఎక్కువ శాలరీస్ వస్తాయని చెప్పి ఇటు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. అలా పిల్లలు ఏంటంటే ఈ మనం కిరాణా షాపులో పనిచే అప్పుడు వాళ్ళ ఫాదరు కిరాణా షాప్ అయితే వాళ్ళు కిరాణా షాపులో పనిచేసేవాళ్ళు. ఇప్పుడు చదువుకొని ఏం చేస్తున్నారంటే, చదువుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదే అదే కిరాణా షాపులు ఇప్పుడు మనకి డీమార్ట్లు కానీ మోర్లు కానీ ఇట్లా చాలా చాలా వచ్చాయి అన్నీ. వీళ్ళు వాళ్ళ వృత్తిని మానేసుకొని ఇలాంటి షాపుల్లోకి వెళ్ళి చదువుకున్న వాళ్ళంతా ఇలాంటి షాపుల్లోకి వెళ్ళి పనిచేస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్ళ ఫాదర్స్ చేసిన షాపు అప్పుడు అదే, ఇప్పుడు వీళ్ళు చేస్తున్న షాపు అదే. కాకపోతే తేడా ఏంటంటే ఇవి ఇప్పుడు జనరేషన్ బట్టి ఇప్పుడు ఇట్లా ఉన్నాయి, కానీ అవి అయితే ఓల్డ్ అంటే అప్పటి వాళ్ళు. అంటే వాళ్ళకి వీళ్ళ ఇప్పుడు ఏంటంటే మనకి మనం షాపుకి వెళ్ళామంటే విపరీతమైన హంగులతో ఉంటాయండి, లైటింగ్స్ అంతా అంత డిఫికల్ట్గా ఉంటాయి.
అప్పుడు పాపం అలా లేదండి, ఏదో చిన్న షాపులో పెట్టుకొని అవన్నీ సరుకులన్నీ తెచ్చుకునేవాళ్ళు, వాళ్ళు చిన్న చిన్నగా ఇచ్చుకునేవాళ్ళు అట్లా. ఇప్పుడు అట్లా కాదు, అన్ని సరుకులన్నీ ఒకే చోట పెట్టి మనకి కళ్ళకి ఏది చూస్తే అది కొనాలనిపించేటట్టు ఉంటాయండి. రేట్స్ కూడా అలానే ఉంటాయి. అప్పుడు రేట్స్ తక్కువ, మామూలు షాపులు ఉండేవి. ఇప్పుడు రేట్స్ ఎక్కువ, మనకి అంతే హంగులతో ఉంటాయి అన్నమాట. అన్నీ ఒకే చోట దొరుకుతాయి అన్నమాట. మనం ఒకటి కొందామని పోయి పది కొనుక్కొని వస్తాం అలా. అంటే అప్పుడు వాళ్ళు ఆ కిరాణా షాపులో వాళ్ళ పిల్లల్ని చదివిపించి కిరాణా షాపులోనే వస్తున్నారు. కాకపోతే ఇది చూస్తే ఇట్లా ఉంది, అప్పుడు చూస్తే అట్లా ఉంది. అట్లానే బట్టలే కావచ్చు, వాళ్ళు అప్పట్లో వాళ్ళు మిషన్ కుట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మిషన్ కానీ అప్పుడు చిన్న చిన్న షాపులు ఇళ్ళకొచ్చి సైకిళ్ళ మీద వాటి మీద వచ్చి బట్టలు అమ్మేవాళ్ళు అనమాట. వాళ్ళే వాళ్ళే ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చదివిపిస్తున్నారు. చదివిపించినాక వీళ్ళు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద షాపులు ఉంటాయి కదా, ఆదిదాస్ అంటే ఇట్లాంటివి పెద్ద పెద్ద కంపెనీల షాపులు. వీళ్ళు ఈ బట్టల షాపు, ఈ బట్టలు దు చిన్న చిన్న దుకాణాలు మానేసేసి ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ ఉంటున్నాయి కదండి షాపులు, ఆ షాపుల్లో పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు చేసేది అప్పుడు అదే, ఇప్పుడు అదే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద హంగులతోనే మనం చూస్తున్నాం కదండి, పెద్ద పెద్ద ఇప్పుడు మనం షాపులు అంటే పేర్లేమి నేను చెప్పట్లేదు. మనం ఇప్పుడు ఫెస్టివల్ వచ్చిందంటే మనం ఎంత పెద్ద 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 షాపులకు వెళ్తున్నాం, అలాంటి షాపులు వర్క్ చేస్తున్నారు. అంటే చదువుకున్నాక ఈ షాపు, చదువుకోకముందు ఆ షాపులు అనమాట, పాతకాలం షాపులు. అలానే ఇప్పుడు చెప్పులు కుట్టే చెప్పులు వాళ్ళు కూడా, చెప్పులు అంటే వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చింది, వాళ్ళు పాపం నేర్చుకుంటున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు పాపం వాళ్ళు కూడా అనుకుంటారు కదా, మేము కూడా చదువుకొని అందరిలాగా జాబ్ చేసుకోవాలి మా పిల్లలు కూడా అని, పాపం వాళ్ళు కష్టపడి చదువుకుంటున్నారు. అలానే మళ్ళీ వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ ఉన్నాయి కదండి, ఇప్పుడు నే నైకో నీకో అవన్నీ బ్రాండెడ్ వస్తున్నాయి కదా, షూస్ కానీ చెప్పులు కానీ అదిదాస్ అని అవన్నీ వాటిల్లో పనిచేస్తున్నారు. అంటే అప్పుడు అదే వృత్తి, ఇప్పుడు అదే వృత్తి, అప్పుడు అదే కిరాణా షాపు, ఇప్పుడు అదే కిరాణా షాపు, అదే అప్పుడు అదే బట్టలు బట్టలు, ఇప్పుడు అదే బట్టలు. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు మామూలుగా ఉండేవి, ఇప్పుడు పెద్ద పెద్ద హంగులతో మనకి కళ్ళకి అంటే మనం వెళ్ళి కొనుక్కోవాలి, ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు మనం ఇక్కడ కొనుక్కోవాలి, మనం ఇక్కడ కొనుక్కోవాలి, మన వాల్యూ పెరుగుతుంది, మనం ఇక్కడ కొనుక్కుంటే ఇక్కడ కొనుక్కుంటే గొప్ప అన్నట్లు మన మనల్ని అంటే ఆ బిజినెస్ వాళ్ళంతా మనల్ని ఇట్లా చేసేసారనమాట. అంటే అంటే మనం చేసే పని ఏంటంటే ఇట్లనే ఉంటుంది, అప్పుడు అదే పని ఇప్పుడు అదే పని, కాకపోతే డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా ఉందండి అని నాకు అనిపిస్తుంది అనమాట, ఇప్పుడు ఇట్లా ఉంది అని. ఇక్కడైతే నేను బగారా రైస్ కోసం ఉల్లిగడ్డ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. దానిలో చెక్క లవంగం ఇలాచి వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నాను. పుదీనా కొత్తి కొత్తిమీర వేసుకున్నానండి. తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకున్నాను. తర్వాత అవి మగ్గనిచ్చినాక వాటర్ తీసుకుంటానండి. నేను ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నా కాబట్టి ఎయిట్ గ్లాసు వాటర్ తీసుకున్నాను. దానిలో కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని నీళ్లు బాగా మరగనిచ్చినాక మనం బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ బియ్యాన్ని దానిలో వేసుకోవాలండి. ఇక్కడ చికెన్ ఉడికిందేమోనని చూస్తున్నాను.
తర్వాత టమాటాను కొంచెం నాలుగైదు జీడిపప్పులు వేసి మిక్సీ పట్టుకున్నానండి. చికెన్ ఉడికినాక అది చికెన్ చికెన్లో వేసుకోవాలి. ఇట్లా అండి వెనకటి కాలంలో మనం అట్లా ఉండేవాళ్ళం, తక్కువ డబ్బులతోనే తక్కువ అంత అయిపోయేది. కానీ ఇప్పుడు మనం జాబ్ చేస్తే మనకు వస్తున్నాయి, కార్పొరేట్ ఆఫీసులో పనిచేస్తే లక్షలు వస్తున్నాయి, వచ్చే వాళ్ళకి లక్షలు వస్తున్నాయి. ఆ లక్షలు బట్టి ఏం చేస్తున్నామంటే ఇట్లాంటి షాపులకి వెళ్ళి మనం డబ్బులన్నీ అక్కడ ఖర్చు పెట్టేసేస్తున్నాం. మన పిల్లల్ని చదివిపించి మన వృత్తిని మనం మన వృత్తిని మనం చేసుకోకుండా ఇప్పుడు అక్కడికి వెళ్ళి పనిచేస్తున్నాం. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే పేరెంట్స్ ఏం చెప్పుకుంటారు, మా వాళ్ళు పలానా చోట జాబ్ చేస్తున్నారు, పలానా చోట జాబ్ చేస్తున్నారు అని చెప్పుకుంటున్నారు. అదే మనకు అప్పుడు అప్పుడు అదే మన సొంత పని, మన సొంత మన దగ్గర చేసుకుంటున్నారు, మన మన పని చేసుకుంటున్నారని మనం చెప్పుకోవడానికి మనం నామోషి పడుతున్నామండి. అంటే మనకి అందరికీ పేరెంట్స్ అందరికీ లేదు మా అబ్బాయి జాబ్ చేస్తే గొప్ప, మా అబ్బాయి అట్లా ఉంటే గొప్ప అని చెప్పి అలా చేస్తున్నాం అనమాట. అప్పుడు మనకి చదువు ఎంతవరకు అంతవరకు చదివిపించి మన పిల్లల్ని మన వృత్తిలోనే మనం మెలకువలు నేర్పి మన వృత్తిలోనే పైకి తెస్తే ఎంత అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఎందుకంటే అలా బలవంతంగా చదివిపించి అట్లా షాపుల్లో పని చేయించాలా, మళ్ళీ అట్లా ఎందుకు? అలా అదే మన వృత్తిలోకి రాణిస్తే చదువుకున్న చదువుకునేవాడిని అనుకో చదువుకొని వెళ్ళిపోతాడు, ఏదో మంచి జాబ్ తెచ్చుకుంటాడు. లేదా చదువు మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి అటు ఇటు మామూలుగా పెద్ద ఏదో చదువుకోవాలని మామూలు చదువుకున్న వాళ్ళకి మన వృత్తులు మనకు నేర్పిస్తే, మన పని మనకు నేర్పిస్తే వాళ్ళు అందులో చాలా బాగా రాణిస్తారు కదా. వాళ్ళు చూడండి మార్వాడి వాళ్ళు, వాళ్ళు చాలా వరకు వాళ్ళ వృత్తినే వాళ్ళ పిల్లలకి ఇస్తారండి. చిన్నప్పటి నుంచి వాళ్ళు అదే నేర్పిస్తారు. మనం బిజినెస్లో అన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ బిజినెస్ చేసి చాలా సంపాదిస్తున్నారంటారు. అలానే ఎవరి బిజినెస్లో వాళ్ళు మెలకువలు నేర్చుకుంటే వాళ్ళు దానిలోనే రాణిస్తారండి. ఇప్పుడు ఈ బిజినెస్ చేసేవాళ్ళు, ఇప్పుడు కిరాణా షాపు చేసేవాళ్ళు బట్టల షాపులోకి వెళ్తే వాళ్ళకి ఎలా తెలుస్తుంది మెలకువలు? అదే బట్టల షాపులో ఉన్నవాళ్ళు బట్టల షాపులోనే ఇంకా ఎక్కువ తెలుసుకొని ఇంకా పైకి రాగలుగుతాడు. అదేనే కిరాణా షాపు ఉన్నోళ్ళు కిరాణా షాపులోనే ఇంకా వాళ్ళకి చదివిపిచ్చి ఇంకా చేస్తే వాళ్ళు ఇంకా పైకి తేగలుగుతారు. అట్లా ఉంటుంది. అలా చదువుకొని ఎవరి వృత్తిలో వాళ్ళు సెటిల్ అయ్యి దాన్ని పైకి తెస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మన పిల్లల్ని చదువుకొని ఉద్యోగాలు చేయకపోండి అని వదిలేస్తే వాళ్ళకి ఏం తెలియట్లేదు. ఈ కిరాణా షాపు తండ్రి దగ్గర నేర్చుకొని అక్కడ పోయి వేరే షాపులో చేస్తున్నారు. ఇట్లా అన్నీ కార్పొరేటు అన్నీ అన్నీ వచ్చినవేనండి. మనకు అవసరమైనవే కదా, మనకు అవసరమైన వాటి కోసమే ఈ కార్పొరేట్ అన్నీ. మనకు బట్టలు కానీ పా అప్పుడు మా మేము చిన్నప్పుడు ఏముంది, పేరెంట్స్ ఏంది లంగా జాకెట్ కుట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు లంగా జాకెట్ వేసుకుంటారండి? పెద్ద పెద్ద షాపులకి వెళ్ళి చుడిదార్స్ కానీ పెద్ద పెద్ద ఎప్పుడు ప్యాంట్ షర్ట్స్ కానీ పిల్లలకి డ్రెస్సు అంటే షాపుకి వెళ్ళి తెచ్చుకోవటమే. ఇంకా అదే అదే వెనకటి కాలంలో అయితే డ్రెస్ అంటే క్లాత్ తీసుకొని కుట్టించి లంగా జాకెట్ చాలులే అనేవాళ్ళు. రెండు మూడు కుట్టించుకోవడానికి ఫెస్టివల్ అప్పుడే కుట్టించేవాళ్ళు. ఇప్పుడు ప్రతి చిన్నదానికి బర్త్డే రానియండి, ఫెస్టివల్ రానివ్వండి, లేదా ఇంకోటి ప్రతి ప్రతిదానికి వెళ్ళడం, డ్రెస్సులు కొనుక్కోవటం, వెళ్ళడం, డ్రెస్సులు కొనుక్కోవటం అట్లా. కాకపోతే ఇప్పుడు అప్పుడు ఇంకా రేట్లు తక్కువ, ఇప్పుడు రేట్లు ఎక్కువే అనొచ్చు. ఇప్పుడు పరిస్థితిని బట్టి బట్టలే మనకు అంత చౌకగా దొరుకుతుంది. ఇట్లా అండి, మనం ముందుకు వెళ్తున్నామో తెలియట్లేదు, వెనకున్నామో తెలియట్లేదు. మళ్ళీ ఇప్పుడు మనం ఇట్లా అవుతుందా, మళ్ళీ ఇప్పుడు ఏఐ అని వస్తుంది అంటున్నారు. ఏఐ వచ్చిందంటే ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు కూడా ఎంతవరకు ఉంటాయో తెలియదు. అప్పుడు ఇక ఈ చదువుకొని మన వృత్తులను మానేసి మనం ఈ చదువు వెంబడబడి మనం ముందుకెళ్తున్నామో వెనక్కి వెళ్తున్నామో అర్థం కావట్లేదు. ఇలా అందరూ ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలంటే కష్టమే కదా. ఎవరి వృత్తుల్లో వాళ్ళు పాపం. ఈ మధ్య కిరాణా షాప్ మనకి యూట్యూబ్లో చూపిస్తున్నారండి, రెండు వందల పైగా చిన్న చిన్న షాపులన్నీ తీసేశారంట. ఈ పెద్ద పెద్ద షాపులు వచ్చినాక ఇంకా చిన్న చిన్న షాపులకి ఎవరు వెళ్తారు? వీళ్ళు ప్యాకింగు మంచిగా అన్నీ అన్నీ ఇక్కడ మనకి సౌకర్యంగా చూపిస్తున్నారు, కంఫర్ట్గా చూపిస్తున్నారు షాపింగ్ చేసుకోవడానికి. ఇంకా ఈ చిన్న చిన్న షాపులకి ఎక్కడ వెళ్తున్నారండి? లేదు. అట్లా ఎన్నో దుకాణాలు మూతపడిపోయి వాళ్ళకి పనులు లేవండి. ఇట్లా పెద్ద పెద్ద వస్తున్నాయి కానీ ఇలా అన్నీ ఎవరి వృత్తిలో వాళ్ళు ఉంటే వాళ్ళు దానిలో మెలకువలు చేసు మెలకువలు చేసుకొని ఉంటే బాగుంటుంది. కానీ ఇక ఈ ఈ జనరేషన్కి కష్టమే. ఇక మనం ముందుకు వెళ్తున్నామా ఏంటి అనేది, మనకు వచ్చే జీతము మన ఖర్చులకు సమానంగానే ఉంటుందండి. అప్పుడు వచ్చే డబ్బులు బట్టి అప్పుడు బతకగలిగాం, ఇప్పుడు వచ్చే డబ్బులు బట్టి ఇప్పుడు ఇంత కష్టంగా ఉంది. ఇక్కడ వాటర్ వేసుకున్నాను కదండి, వాటర్ పరిగినాక ఇంకా బియ్యం దానిలో వేసేసుకున్నాను. అటు పక్కన కూడా చికెన్ ఉడికినాక టమాటాది వేసుకున్నాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను షేర్ చేస్తున్నానండి, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు. అంటే మనం కొంచెం కూడా మనం ఆలోచించుకొని మన పిల్లలకి భవిష్యత్తు ఎటు ఉంటే బాగుంటుంది, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని ఆలోచించుకొని ప్రతి ఒక్క పేరెంట్స్ కొంచెం ఆలోచించుకొని చేసుకోవాలండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక అబ్బాయి బిజినెస్ అనమాట వాళ్ళది వాళ్ళది బిజినెస్. కానీ అతను చదువుకున్నాడు, చదువుకొని మంచి జాబ్ వచ్చిందనమాట. అతను ఎక్కడ జాబ్ వచ్చిందంటే బ్రాండెడ్ బట్టలు వస్తాయి కదండి, ఇప్పుడు మనం బ్రాండెడ్గా కొనుక్కుంటారు చాలామంది, ఇప్పుడు అందరూ బ్రాండెడ్ బ్రాండెడ్ అని కొనుక్కుంటున్నారు కదా, అలాంటి షాప్లో జాబ్ వచ్చిందనమాట. అతని అతని శాలరీ అయితే హై శాలరీ అతనిది. ఇంకా వాళ్ళ వాళ్ళ షాప్ వదిలిపెట్టుకొని అతను దానిలో జాబ్ చేసుకుంటున్నాడు అనమాట. ఇలా నా చుట్టుపక్కల ఇవి చూసి నేను కొంచెం నా వీడియోలో చెప్దామన్నట్టు చెప్పానండి. ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇది తప్పో ఒప్పో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను కొంచెం షేర్ చేసుకున్నానండి అంతే. నాకు అనిపించిన, నా మనసులో అనిపించిన విషయాలు నేను కొంచెం షేర్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. ఇలా నేను చెప్పిన విషయాలు కరెక్టో కాదో నాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.